కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడిగా ప్రస్తుతానికి కొనసాగుతుంది. అయితే ఇంకొక ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి నార్త్ సెంట్రల్ కర్ణాటక నుండి కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వరకు కేంద్రీకృతం అయ్యింది. అయితే వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న 2-3 రోజుల వరకు కూడా అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే ఈ రోజు చూసుకున్నట్లయితే తెలంగాణకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. రేపు ఆరెంజ్ వార్నింగ్స్, ఆ తర్వాత 2-3 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్ష సూచనలు, ఎల్లో వార్నింగ్స్ జారీ చేశారు.
సో ఈ విధంగా తెలంగాణకు సంబంధించి మనం చూసుకుంటే ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో తెలంగాణలో 3 రోజుల పాటు భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయన్నమాట. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో పలు జిల్లాలకు ఇవాళ రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం అనేది కూడా జరిగింది. సో మొత్తం మీద ఏదేమైనా భారీ వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. మనకి కొన్ని జిల్లాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ జిల్లాలో మనకి కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లిలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు మనకి ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతాయని తెలుస్తుంది. సో ఈ విధంగా తెలంగాణకు 3 రోజుల పాటు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.